అందరికీ నమస్కారం. మనసును శాంతపరిచే మంచి మాటలకు స్వాగతం. మొదటి మంచి మాట, నిజమైన సంభాషణా కళ ఎందులో ఉందంటే వినమ్రంగా వినడంలోనూ ఎదుటి వ్యక్తిని నొప్పించకుండా మాట్లాడటంలోనూ ఉంది. ఎదుటి వ్యక్తి మాట్లాడుతున్నప్పుడు అంతరాయం కలిగించడం కంటే మించిన మొరటుతనం మరొకటి లేదు. సంభాషణ రెండు మంచి పనులు చేస్తుంది. ఒకటి, అది మన అభిప్రాయాలను వ్యక్తీకరిస్తుంది. రెండు, అది మనలోని ప్రతిభను వెలికి తీస్తుంది. మార్పు అంటే ప్రపంచానికి గిట్టదు, కానీ మార్పు వల్లనే అభివృద్ధికి అవకాశం కలుగుతుంది. డబ్బుతో స్నేహితుల్ని సంపాదించడం సులభమే. డబ్బు లేకుండా స్నేహితుల్ని సంపాదించుకోవడమే అసలైన గొప్పతనం. మానవుడు సృష్టించిన వాటిలో అత్యంత అద్భుతమైనది భాషే. అందం ప్రాతిపదికగా పెంచుకున్న ప్రేమ అందంతో పాటే నశించిపోతుంది. మోసం చాలీ చాలని దుప్పటి లాంటిది. ముఖం కప్పుకుంటే కాళ్ళు కనబడతాయి. విజ్ఞానం ఒక్కటే మానసిక ఆరోగ్యానికి మూలం. అదొక్కటే మనిషిని మానసికంగా బలవంతుణ్ణి, నిజాయితీపరుణ్ణి, బుద్ధిమంతుణ్ణి చేయగలదు. ఓటు తుపాకీ లాంటిది. దాని ప్రయోజనం ఉపయోగించే వారి వ్యక్తిత్వాన్ని బట్టి ఉంటుంది. మనకు దొరికిన దానితో మనం జీవనం గడుపుకుంటాం. మనం ఇచ్చేదానితోనే మన జీవితం నిలబడుతుంది. తనకు తాను నచ్చితే గాని ఏ మనిషి సౌకర్యవంతంగా ఉండలేడు. ఆటలు వినోదాలతో గడిపినప్పుడు పూర్తిగా అందులో మునిగిపోయి హాయిగా గడపాలి. పని చేసేటప్పుడు మాత్రం వాటిని గుర్తు కూడా చేసుకోకూడదు. మనం జీవించినంతకాలం ఎలా జీవించాలో నేర్చుకుంటూనే ఉంటాం. శ్రమ శారీరక దారుఢ్యాన్ని పెంచినట్టుగానే కష్టాలు మనస్సును పటిష్టం చేస్తాయి. దిగులుగా ఉన్న వ్యక్తికి నలుగురిలోకి వెళ్ళే హక్కు లేదు. తన వ్యాధిని అందరికీ అంటించడం తప్ప అతను చేసేదేముంది? నీ మీద ఎవరైనా వేసిన నింద నిజమైతే తప్పు సరిదిద్దుకో, అబద్ధమైతే నవ్వేసి ఊరుకో. ఎందుకంటే తర్వాత నిజమేదో బయటికి వస్తుంది కదా. నూట ఎనిమిది పవిత్ర తీర్థాల్లో స్నానం చేసి దాన ధర్మాలు చేయటం కంటే తోటి మనిషి పట్ల కరుణ చూపటాన్నే దేవుడు ఎక్కువగా ఇష్టపడతాడు.
ఇతరులను బాగా ఆకట్టుకోవాలంటే వారు చెప్పేది పూర్తిగా శ్రద్ధగా వినాలి. గర్వం దేవతలను కూడా దానవులుగా చేస్తుంది. వినయం మానవులను కూడా దేవతలుగా మారుస్తుంది. గుణవంతుడు గోరంత మేలును కూడా కొండంత మేలుగా తలచి ఆనందిస్తాడు. గుణహీనుడు తనకు కొండంత మేలు చేసినా గుర్తించక కృతఘ్నుడుగా వ్యవహరిస్తాడు. వినయం అపకీర్తిని, ఓర్పు కోపాన్ని, సదాచారం చెడు లక్షణాలను పోగొడతాయి. బిడ్డకు ఐదేళ్లు వచ్చే వరకు రాకుమారుడిలా గారాబంగా పెంచాలి. పదిహేనేళ్లు వచ్చే వరకు సేవకుడిలా కఠిన శిక్షణ ఇవ్వాలి. పదహారేళ్ల నుంచి మిత్రుడిలా భావించాలి. ఈ వీడియో మీకు నచ్చితే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి.